హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, కరివేపాకు చికెన్ చేసి చూపిస్తాను, చూద్దారండి. Taste wise very delicious curry అండి. హై ప్రోటీన్స్ ఉన్న కర్రీని మనం చేసి చూపిందారండి, చూద్దారండి. మనం కరివేపాకు చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. 50 గ్రామ్స్ చికెన్ అండి, ఒక పెద్ద ఓ చిన్న సైజు మీడియం ఉల్లిపాయలు 2, అల్లం వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, 3 పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు, ఆయిల్, మసాలా, లెమన్ ఒక చెక్కేనండి, ఒక చెక్కే వాడాలి, కొద్దిగా రసం, జీలకర్ర, సోంపు, ధనియాలు, 10 లవంగ, 750 గ్రామ్స్కి 10 యాలకులు వేస్తున్నాను. మీకు అసలు ఫ్లేవర్ ఇష్టం లేకపోతే 4 వేసుకోండి, కానీ మానేయొద్దు. 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 8 లవంగాలు, కొంచెం 1 టేబుల్ స్పూను పెద్ద టేబుల్ స్పూన్ తోటి సోంపు, 6 ఎండుమిర్చి అండి, కరివేపాకు. ఒక కప్పు కరివేపాకుని కడిగేసి ఆరబెట్టుకోండి, కొంచెం డ్రై చేయాలి కదా పౌడర్కి. అల్లం వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలు తరుక్కోండి. గ్యాస్ వెలిగించుకుని ఈ మసాలాలన్నీ ఆయిల్ లేకుండా పౌడర్ వేగించుకోండి. ధనియాలు, సోంపు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి మసాలాలు కదా. లవంగాలు 8 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఓ 10 యాలకులు, 1 టేబుల్ స్పూన్ ఈ సైజు టేబుల్ స్పూన్ మిరియాలు. అన్నీ ఒకసారే వేసేస్తున్నారంటే అవి తొందర తొందరగా వేగిపోతాయి కాబట్టి గ్యాప్ వద్దండి, అన్నీ కలిపేసి వేపించేసుకుంటే మనకి ఒకేసారి వేగిపోతాయి. కొన్ని తొందరగా వేగిపోయి ఉంటాయి కదా, జాగ్రత్తగా చూసుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇదిగో అండి, ఇలా మీడియం ఫ్లేమ్ మీద వేగించి కరివేపాకు కూడా వేసేసుకోండి. సిమ్లో పెట్టి మీడియం మీద ఓపికగా స్లోగా వేగించుకోండి, కంగారు పడద్దు. ఎందుకంటే మసాలాలు కదా, తొందరగా వేగిపోయి మాడిపోతాయి. మనం చికెన్ టేస్టీగా వండుకున్న దానికంటే అది పాడు చేస్తే ఇంకా తినక్కర్లేదు. వేగిపోయిందండి. చూద్దాం, దగ్గరికి రండి. అది అలా గలగల సౌండ్ రావాలి కరివేపాకు. ఈ మసాలా ఈ కూరకి ఎంత పట్టదు, మీకు ఎంత కావాలో అంత వాడుకుని మీరు స్టోర్ చేసుకోండి. చికెన్ కరివేపాకు చికెన్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా అది 2 స్పూన్లు వేసుకుని చేసేసుకోండి. సరే అండి. ఏదైనా ఎక్కువ క్వాంటిటీ చేసేసాం వేస్ట్ అవుతుంది అనేది కాదు. ఇదంటే నిల్వ ఉంటుంది, పొళ్ళు కదా, ఎన్ని రోజులైనా నిల్వలు ఉంటాయి. ఇలా మసాలా చేసుకుని ఓ డబ్బాలో పెట్టుకున్నారంటే వేపుకుని టటటట చేసేసుకోండి. పొడులు చేసుకునేది ఏదైనా సరే డ్రై ఐటెం కిందే ఉండాలండి. కరివేపాకైనా కడిగి ఆరబెట్టి మనం వేగించుకోవాలి. ఏదైనా తడైనా తగలకూడదు, పౌడర్స్కి ఏది తడి తగలకూడదు. అలా అయితే ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఓకేనండి. మీరు 6 నెలలు ఉండండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరాల తరబడి ఉండొచ్చు, బయట ఉంటే 6 నెలలు ఉండొచ్చు, 2 నెలలు ఉండొచ్చు, ఎన్ని రోజులైనా ఉంటుంది తడి తగలకుండా ఉంటే. ఇదంతా డ్రై ఐటెం కాబట్టి. ఓకేనండి. ఇది చల్లారి పెట్టేసుకుని పౌడర్ చేసేసుకుందాం. ఇది పౌడర్ కొట్టేద్దామండి. చల్లారిపోయింది. ఈ మసాలా అంతా పౌడర్ కొట్టేసుకోవాలి. ఇది మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలి. ఇలా పౌడర్ కొట్టేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుని నాన్ వెజ్లో సరిపడే పడుతుందండి. అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి వేగిందండి. పచ్చిమిర్చి వేసేసుకుని మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు చూసేసుకోవాలండి. ఎందుకంటే నేను చికెన్ అరగంట ఎప్పుడు చికెన్ తెచ్చుకున్న తర్వాత ఒక అరగంట, మీకు టైం ఉంటే ఒక గంట వాటర్ పోసి శుభ్రం క్లీన్ చేసేసి వాటర్ పోసి ఇంత సాల్ట్ రాళ్ళు ఉప్పు వేసుకుని నానబెట్టండి. సాఫ్ట్గా బాగా సాఫ్ట్గా అయిపోతుందండి చికెను. ఇలా వేయగానే ఉడికిపోతుంది. ఓకేనండి. లేకపోతే రబ్బర్లా సాగుతుంది, ముదురు ఉండొచ్చు, ఎలా ఉండొచ్చు మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా అలా చేసుకోండి. అందుకని సాల్ట్ వేసేటప్పుడు మనం ఆల్రెడీ ముక్కకు పట్టు ఉంటుంది, మనం అరగంట అలా నానబెడతాం కాబట్టి ఎంతో కొంత లాక్కుంటుంది ముక్కకి. అందుకని చూసి తక్కువ వేసుకోండి ఉప్పు. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఎక్కువైతే మనం తీసేది ఉండదండి, చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు, ఇది బాగా వేగనివ్వాలి. ఇదిగోండి వేగింది ఉల్లిపాయ. ఇందులో చికెన్ వేసేసుకోండి. మీరు ఉప్పు నీటిలో నానబెట్టిన తర్వాత మళ్ళీ శుభ్రంగా వాటర్ పోసేసి వండుకునే టైంకి వాటర్ పోసేయండి. వాటర్ పోసి నీట్గా కడిగేయండి, ఆ ఉప్పు అంతా వెళ్ళిపోవాలి. ఉప్పు నీళ్ళతో పట్టుకొచ్చి డైరెక్ట్గా ఇందులో వేయద్దు. నానబెట్టడం వరకే ఉప్పు నీళ్ళు, నానబెట్టడం వరకు ఉప్పు నీళ్ళు. ఉప్పు నీళ్ళు అయిపోయిన తర్వాత మనం అయిపోయిన తర్వాత శుభ్రంగా ఆ వాటర్ని అంతా వంపేసి మళ్ళీ క్లీన్ చేసుకుని అది వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో తీసి అందులో వేయొద్దండి. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోండి. అందులో మసాలాలు వేసారు కదా అనొచ్చు, అంటే కరివేపాకుతో వేసింది కాబట్టి ఎక్కువ మన ఫ్లేవర్ దీనికి పట్టదు. అందుకని కొంచెం మసాలా, అర స్పూన్ మసాలా వేసుకోండి. కర్రీ మసాలా ఒకటి పెట్టాను, మన బిర్యానీ మసాలా ఒకటి పెట్టాను. మీరు ఏది వాడుకున్నా పర్వాలేదు. బిర్యానీ మసాలా వాడుకోవచ్చు, కర్రీ మసాలా కూడా వాడుకోవచ్చు, కర్రీస్లోనే వాడుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇది ఇలాగే కాసేపు మగ్గిన తర్వాత వాటర్ పోద్దాం. ఇందులోనే మనం చేసుకున్న కరివేపాకు మసాలా పొడి ఉంది కదా, చూసారు కదా కరివేపాకు మసాలా పొడి ఎలా చేశానో అది ఇందులో వేసుకో. 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకొద్దిగా ఆ వాటర్ కంటెంట్ లాగేస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఆల్మోస్ట్ కుక్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. అయిపోయిందండి కరివేపాకు చికెన్ కర్రీ రెడీ. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. కుకింగ్ మనం డిష్లో తీసేసుకుందాం. కుక్ అయిపోయింది. దింపే ముందు లైట్గా ఓకే 2 డ్రాప్స్ ఇలాగా నిమ్మరసాన్ని, ఎక్కువ కాదండి, వేసాము వేయలేను అన్నట్టు కొద్దిగా డ్రాప్స్ వేసి మిక్స్ చేసుకోండి. పుల్లగా కాదండి, 4-5 డ్రాప్స్ 5-6 డ్రాప్స్ అలా వేయండి అంతే. పుల్లగా ఉంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, పులుపు కర్రీలా మారిపోతుంది. వేసి వేసినట్టు తెలియాలి. డిష్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. డిఫరెంట్గా ఇలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటే మీకు అన్ని రకాలు టేస్ట్ తెలుస్తుంది, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. చూసారు కదా, లుక్ వైజ్గా అదిరిపోయింది. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. గుమగుమలాడి కరివేపాకు చికెన్ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండానే. మీకు టేస్ట్ చేసి చూపించాలి కదా. ఎప్పుడు చెప్తాను, అంత దూరంగా ఉంటే నా కూర కనపడదు రండి అని. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా సాఫ్ట్గా ఉందండి. ఎందుకంటారేమో, ఇది చూసారా ముక్కలు ఎండిపోతుందో. సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల. ఎంత ముదురుదైనా సాల్ట్ వాటర్లో ఇదో టిప్ అనుకోండి, నానబెట్టుకోండి. అరగంట ముందే నానబెట్టుకోండి, గంట అయినా పర్వాలేదు. చాలా సాఫ్ట్గా ఉంటుంది చికెన్. కుక్కర్లో వేసుకోవడం వండక్కర్లేదు. మీ ముందే వండాను కదా, నాన్ స్టిక్లో అంటుకోకుండా ఉంటుంది నాన్ స్టిక్ అంటే. చాలా బాగుందండి. ఇది రోటీస్లోకి, ఎందుకంటే గొజ్జు ఉండదండి ఎక్కువ, లైట్గా మన పిల్లలు ఎక్కువ గొజ్జు ఇష్టపడిన వాళ్ళకి, గ్రేవీ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళకి చాలా బాగుంటుంది. కొద్దిగా కలుపుకుంటా మనకి గొజ్జు అంత గ్రేవీ లేకుండా ఏమి ఉండదండి, కానీ హెవీ గ్రేవీ కాదు, ఎక్కువ వేసినా బాగుంటుంది ఈ కర్రీకి. ఇంతే ఇలాగే వేసుకోవాలి. మీకు రోటీస్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి లెగ్ పీసులు తెచ్చుకోండి.
ఇలా తినేయండి, అలా వండేసుకోండి, ఇలా తినేయండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. బాయ్ అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.